లడ్డు మామ ఎక్కడికి మామ?
అరే బాల్ ఇస్తలేరు బే.
మామ ఇయర్ మామ, నువ్వే తీసుకోవాలి.
నేను ఆడా, నేను ఆడా, నాకు ఇష్టం లేదు.
అలసిపోయినప్పుడు మామ పాస్, మామ బాల్ పాస్ చేయి మనోజ్. మామ పాస్, మామ బాల్ పాస్.
దేనికిరా పాస్?
నాకెందుకు ఇస్తున్నావురా అలా పాస్ చేయమంటే?
పాస్ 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 దొబ్బుతున్నావు మరి.
బాబు ఆ బాల్ ఇవ్వమ్మా.
దొరికిండ్రాడు.
Congratulations, you won scratch card. రేపు నుంచి వచ్చేయ్.
ఎక్కడికి?
జేసీ కాలేజ్తో మ్యాచ్ తెలీదా?
అమ్మాయిలందరూ వస్తారు, తర్వాత నీ ఇష్టం.
పోన్రా.
ఓకే.
సారీ,
నిన్న కొంచెం ఓవర్ చేసినాం, ఒప్పుకుంటున్నాం. మ్యాచ్ ఆడు. నా సిక్స్టీన్ నెంబర్ జెర్సీ ఇచ్చేస్తా, కావాలంటే నా క్యాప్టెన్సీ కూడా తీసుకో.
నిన్నెవడు చేసాడు క్యాప్టెన్?
బ్రో బ్రో
నాకు ఇంట్రెస్ట్ లేదు బ్రో.
అది కాదు బ్రో.
వాడు రాడు.
ప్లీజ్ నో సేయింగ్, వాడు రావాలి.
See, I will explain.
Okay.
ఎందుకంటే మొన్నేదో ఫ్లూక్లో ఒక బాల్ పడింది. ఇప్పుడు మ్యాచ్ ఆడితే వాడికి గేమ్ రాదని తెలిసిపోతుంది కదా. That's why he won't come.
Hi. Toss.
Toss ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
పోనీ పెంకు ఎండవానా
మామా, బాస్కెట్ బాల్ టాస్ ఉంటుందిరా.
మరి ఎవడేస్తాడ్రా బాల్?
పైకేస్తారు, గుంజుకోవడమే.
అయితే గుంజుకోండి.
హలో
నీ అమ్మ ఎవరిస్తున్నారా నా నెంబర్? ఎన్నిసార్లు మార్చినా? రై ఈ సిమ్ కూడా మార్చి.
కత్తికి నూనె పోసుకొని తీసుకొచ్చిన పుష్ బార్ దొప్తా సెట్ అయిపోద్ది మా.
అరే అదేమైనా పనసకాయనారా పొడిచి పడుతూ ఇంకే పో పోయి మ్యాచ్ ఆడిపో.
ఏంది మా
అరే పోరా కేసేస్తారా నీ అయ్యా.
అన్నా నా దగ్గర క్రేజీ ప్లాన్ ఉంది, మీరు పదివేలు ఇస్తే రెఫరీ గాని సెట్ చేస్తా.
Time out.
వాడి పేరు లీ అంట, ఏ చైనా వాడు ఉన్నట్టున్నాడు, వాడితో మనకి ఎందుకురా? ఆడు లీ బ్రూస్ లీ కాదన్నా, అని పేరు లింగయ్య, షార్ట్గా ఉంటుందని పెట్టుకున్నాడు. హాయ్, పదివేలు ఇస్తా, మా టీంలో మ్యాచ్ గెలిపించేసి.
Hello mister, let me do my job.
ఇదేం జాబ్ అయ్యా, పొద్దునకెళ్ళి నోట్లో పెట్టుకొని బ్లో చేసే జాబ్ నీది. ఇదేమన్నా ఐఏఎస్ ఐపీఎస్ఆ?
మామా అన్న ఏదో ట్రై చేస్తున్నట్టున్నాడు.
ఎంత నల్ల మచ్చలు బెట్. అరే నోట్తోనో చెప్పొచ్చురా.
అవుట్.
పైకరా ముఖమడా.
అశోక్, నువ్వు వస్తేనే మ్యాచ్ గెలుస్తాం అని సో చెప్పి నీ తీసుకెళ్ళడానికి రాలే. మూడు వారాల నుంచి ప్రాక్టీస్ చేస్తుంటే బాల్ బొక్కలో పట్టం కాదు కదా, చుట్టుపక్కల గ్లాసు కూడా దాకలే. అలాంటిది నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి వేసినావంటే ఎంత ఇష్టంతో నేర్చుకుంటావు bro. Dog the N R I students not allowed board పెట్టి బ్రో క్యాంటీన్ బట్టి నీకు ఓకేనా? నువ్వు వచ్చినా రాపోయినా ఈ జెర్సీ మాత్రం నీదని చెప్పడానికి వచ్చాను.
నువ్వు నిన్న నాతో మాట్లాడావే, వాళ్ళు ఇప్పటిదాకా నాతో ఎవరు మాట్లాడలేదు. ఇంకోసారి అలా మాట్లాడకే. అవును, ఈ మ్యాచ్ ఆ క్యాంటీన్ కోసమే కదా?
అవును.
కనీసం కాఫీ బాగుంటుందా
అని బయట టాక్.
మ్యాచ్ అయ్యాక కలిసి తాగుదాం.
మ్యాచ్ గెలు, అప్పుడు చూద్దాం.
ఓడిపోవడానికి రెడీగా ఉంటా.
నెక్స్ట్ బాస్కెట్ అశోక్ గడేస్తాడు. Just blocking.
అరే అశోక్, ఇదిగో నువ్వే వెళ్ళరా.
హేష మామ.
నేను కాదు, డీడీ గడేస్తాడు.
అరే వానికి ఆట రాదురా.
ఆట రాకపోతే ఏంట్రా, గెలవాలని ఆశ ఉంది కదా. ఈరోజు ఓడినా గెలిచినా డీడీ గారి చేతిలో.
ఫైనల్లీ అశోక్ మాల కలిసిపోయినరా. ఇక ముగ్గురు కలిసి ఒక టీం పేరు పెట్టుకుర్రా, Manoj, Ashok, Damodar, M A D, MAD.
మా లడ్డుగాడు ఇట్లా భగత్ సింగ్ లెక్క అవుతాడో ఏమో.
ఇది సన్నీ లియోన్ కాదా? మా వైజాగ్ కి ఇదే సన్నీ లియోన్ రోయ్.
బాబు బాబు బాబు, మా లడ్డుగాడు కనిపించిండా?
చెప్పండి అంకుల్. లడ్డా?
అదే అమాయకంగా చూస్తాడు, బిత్తిరి సూపులు చూస్తాడు, నోట్లు ఏలు పెడితే ఏం చేయాలని అడుగుతాడు చూడు గాడు.
గణేష్?
గణేష్
టీవీ రూమ్ లో ఉంటాడు అంకుల్.
లడ్డు
డాడీ
ఇంజనీరింగ్ చేస్తాను, ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కుతాను, గుర్రం ఎక్కినవా?
డాడీ తాత మీద ఒట్టు డాడీ, నేను దాలే డాడీ.
సిగ్గులేదురా నీకు? చచ్చిపోయిన వాళ్ళ మీద ఒట్టు పెడుతున్నావు. ఏంద్రా ఇది? చీపుగా చీపు లిక్కరు ఆవకాయ.
అంకుల్ డిస్రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడకండి అంకుల్. నేను చెప్పాను లడ్డూ స్టఫ్ తెచ్చుకుందాం రా అని, ఆడే ఆవకాయతో మేనేజ్ చేద్దాం పర్లేదు అన్నాడు.
స్టఫ్ ఏందిరా?
ఆవకాయ ఏందిరా?
షో డేడీ స్పీకింగ్. బాబాయ్.
ఎవడరా నీకు బాబాయ్?
సరిపోతుంది అన్న. ఈసారి నా మొహం చూసి అని వదిలేసే.
నీ ముఖం ఎప్పుడే చూస్తున్నా నేను. నీ ముఖం చూసి వాని మొదలు పెట్టడింది. అయినా మీకు బుద్ధి చెప్పే పెద్దోళ్ళు లేరా?
కెమిస్ట్రీ ఎక్స్పెరిమెంట్ కోసం మీథైల్ ఆల్కహాల్ అడిగారు కదరా చేతు తీసుకోబేటా.
అన్నా, వస్తున్నా.
హలో,
thank you.
బాగా చేయండి రా. See uncle.
ఏ ఆగో, ఎవడరా నువ్వు?
ఆంథనీ.
దేంతోని?
దీంతో దాంతో ఆంతోని ఇంతోని కాదు uncle, Antony, Antony Rodrigues, final year.
ఎన్నేళ్ళ నుంచో?
చూడు అంకుల్, పరిచయమే పది నిమిషాలు కాలే, బెస్ట్ ఫ్రెండ్ లెక్క పర్సనల్ క్వశ్చన్స్ ఎట్లా ఆడతారు నన్ను మీరు? Behave yourself uncle. Laddu uncle పెద్ద మనిషి కాబట్టి నేను ట్యూబ్ లైట్లు ఎంతెంత డిస్కషన్ పెడతలేను. ట్యూబ్ లైట్ ఏంట్రా?
This this that tube light experiment.
ఎవడరా వాడు? ఎలక్ట్రీషియనా? ట్యూబ్లైట్ గీబ్లైట్ అంటున్నాడు.
కాదు డాడీ, వాళ్ళ అయ్యాకి ట్యూబ్ లైట్ కార్ఖానా ఉంది.
చెప్పు. ఎందుకు ఓడికాలు కలుపుకో తాగుతానుక పెట్టాయి. అవి తీసుకో.
Okay daddy.
ఇగో చెప్తున్నా చూడు, ఈసారి పరీక్షలలో నీకు మార్కులు తక్కువ రావాలి, నీ సంగతి చూస్తా కొడుకు. ఏమనుకుంటున్నావు?
డాడీ.
ఇగో నీ బర్త్డే అని గిఫ్ట్ తీసుకొచ్చిన. Happy birthday.
మా అయ్య పోతూ పోతూ పురుషోత్తంకి కంప్లైంట్ ఇచ్చిండ్రా. చాలా సీరియస్ తీసుకున్న మ్యాటర్ని.
భగత్ సింగ్ బాయ్స్ హాస్టల్లో ఏం జరుగుతుందో మొత్తం నేను చూడాలి. సీసీటీవీలు పెట్టించింది.
గుడ్ ఈవినింగ్ సార్, మీకోసం ఒక గిఫ్ట్. లాంగ్ రన్లో మీకు ప్రాబ్లం అవ్వచ్చు, ప్లీజ్ హ్యాండిల్. Ready boys?
ఏం చేయబోతున్నారు వీళ్ళు?
One one two three three.
అందుకేనా అన్న క్యాంపస్లో ఒక్క సీసీ కెమెరా కూడా ఉండదు. సూపర్ అన్నా.
మరి ఎట్లుంటుందిరా మనతోని?
తర్వాత అంతా మంచిగానా అన్నా?
అంత బాగానే ఉండేరా, కానీ మనోజ్ గాడే మా గ్యాంగ్లకు వైరస్ని తీసుకొచ్చాడు.
ఏందన్నా అది?
Love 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 love.
Manoj.
Okay
ఓకేనండి. ఆ రోజు చూసి నవ్వారు కదండి.
అది జస్ట్ టైం పాస్ కోసం.
టైం పాస్ ఏంటండి?
మరి నువ్వు అలా చూస్తుంటే ఏం చేయాలి? సిగ్గుతో తలదించుకోవాలా లేదా భయంతో కళ్ళు తిప్పుకోవాలా? సి, నాకు ఏదో ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా. సో
ఎంటర్టైన్మెంట్ ఏంటండి? రేపు పొద్దున్న నేను ప్రేమిస్తున్న భర్తలో జ్ఞానం పిచ్చోడే కనిపిస్తే, అర్జున్ రెడ్డిలో కొండలాగా అని ముక్కులో పౌడర్ లాగేస్తే మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా?
నువ్వేదో స్వాతి ముత్యంలో మాట్లాడకు. నేను టూ వన్ సిక్స్ బస్సే. నీ గురించి కావ్య నాకు మొత్తం చెప్పింది.
ఆగండి, కావ్యనా? కాచిగూడ కావ్యనా, కర్మన్ ఘాట్ కావ్యనా?
రే కొండాపూర్ కావ్యారా.
శృతి, శృతి, శృతి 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 ఓకే శృతి, నేను ఏం చెప్తున్నా అంటే నాతో ఒక కప్ కాఫీ తాగావంటే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఒక cup coffee.
Madam ten rupees.
ఒక కప్పు కాఫీ.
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 ఇలా అడుక్కోడానికి సిగ్గులేదా?
ఏం సార్ ఇది?
నవ్వెందుకు వస్తుందిరా మీకు?
నవ్వుతున్నామా?
ఎర్రనవ్వులు నవ్వడం కాదురా, నీకు దమ్ముంటే ఒక అమ్మాయిని పడేసి చూపి.
ఏ పడేను రా, నాకు చేత కాదు అసలు. ఈ పోర్ల పంచాయతీ నా సిలబస్లో లేదు.
అదేంటి ఇప్పటిదాకా ఏమైనా లవ్ చేయలేదా?
చేసినా మామా, ఇప్పుడు టెన్త్ వరకు క్రికెట్ లవ్ చేసిన, ఇంటర్లో సినిమాలను లవ్ చేసిన.
సైలెన్స్.
ఏయ్ ఏందిరా సైలెన్స్? చదువుకుని లైబ్రరీకి వస్తారా? ఇంటికి పో. ఇడియట్. అమ్మాయి లేని కల నేను పడలే.
ఎందుకు మామా?
వచ్చి పడిపోద్దు మామా, అంటే లేడీస్ మ్యాటర్స్ కదా. Hand sweating, leg shaking, shy is coming.
ఒక్కవేళ ఎవరైనా అమ్మాయి నువ్వు నాకు నచ్చావు, ప్రేమించుకుందాంరా, కలిసిందాంరా అని అంటే?
చేస్తే మనల్ని ఎందుకు చేస్తారు మావా? అశోక్ గారిని చేస్తారు, మన జెండీలాగా.
మధ్యలోకి నన్నెందుకు లాగుతున్నావురా? మేము జస్ట్ ల్యాబ్ పార్ట్నర్స్ అంతే.
నో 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 మావా, జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివిన నాలెడ్జ్ చెప్తున్నారా, మీరు ల్యాబ్ పార్ట్నర్స్ కాదరా, లైఫ్ పార్ట్నర్స్. మీరెంత కొట్టుకున్న కథలు ఆడినా చివరికి మీరే కలుస్తారా, ప్రేమించుకుంటారు, పెళ్లి చేసుకుంటారు, పిల్లలు కూడా అంటారా. ఆ పిల్లలకి పేరు ఆడబెడతాడు. ఏం చూస్తున్నావు, నీకెవరు దొరకరు. ఈడ బస్సు పిల్లనకాల పడి పడి ఆమె పీకి పీకి పిచ్చోడైపోతాడు మావా, ఇది గ్యారంటీ. I'm a free bird రా, నాకు ఇట్లాంటివి ఏం లేవు. నన్ను చూసి ఏ అమ్మాయి ఇంప్రెస్ అవ్వదు, నన్ను ఏ అమ్మాయి ఇష్టపడదు, నన్ను ఏ అమ్మాయి లవ్ చెయ్యదు. కళ్ళు తేలినట్టుందే, గుండె పేలినట్టుంది. సార్ ఓ దువ్వెనుందా సార్?
నీ
sir.